సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి మంగళవారం పులిహోర పంపిణీ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ వ్యాపారవేత్త నంగునూరు విజయ్ పెళ్లి రోజు సందర్భంగా మరియు ఆర్యవైశ్య యువ నాయకులు నోముల మహేందర్ జన్మదినం పురస్కరించుకొని వారి సౌజన్యంతో పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య నాయకులు నంగునూరు సత్యనారాయణ, గోలి సంతోష్, గుడాల రాధాకృష్ణ, నేతి శ్రీనివాస్ మాట్లాడుతూ అన్నదానం మహాదానం అని, మంగళవారం దాతల సహకారంతో పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, దాదాపు యాభైవ వారానికి పులిహోర పంపిణీ కార్యక్రమం చేయడం అభినందనీయమని అన్నారు.
జై గిరిధారియా గిరిధారి.
వాసవి మాతాకి. గజ్వేల్ పట్టణంలో అంగడిపేట హనుమాన్ వద్ద గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సోదరుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నలభై తొమ్మిదవ వారం యాభైవ వారం ఈరోజు నంగునూరు విజయ్ రాధిక దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా నోముల మహేందర్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పులిహోర పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎవరే కానీ పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎవరి ఉన్నా అన్నదానమే కానీ పులిహోర పంపిణీ కానీ ఏ కార్యక్రమం చేయదలుచుకున్నా మా ఆర్యవైశ్య సోదరులకు తెలియజేసినట్టయితే ఈ కార్యక్రమాన్ని ఒక రోజు ముందు ఏర్పాటు మాకు చెప్పినట్టయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో ప్రతి వారము వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి ఒక గంట సేపు సేవ చేస్తున్నందుకు మా ఆర్యవైశ్య సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నంగునూరు విజయ్ రాధిక దంపతులు నోముల మహేందర్ గారు ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి తులతూగాలని కోరుకుంటూ ఆ కన్యకా పరమేశ్వరి మాత ఆ సీతారామచంద్ర భగవానుడు వీళ్ళను ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో కాపాడాలని.